అందరూ నమస్కారం, నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మనకి సింహ లగ్నంలో కేతు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాలు మొత్తం కూడా ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు మనం యాభై వేల మంది సబ్స్క్రైబర్లు పొంది ఉన్నాము. ఈ యాభై వేలు డబల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. ఇక సింహ లగ్నంలో ఈ యొక్క కేతువు, మరి సింహరాశిలో సింహ లగ్నంలో ఈ యొక్క కేతు అనేది మనకి ఎక్కువ శాతం కూడా శత్రురాశిగా పరిగణలో తీసుకొని ఉంటారు. శత్రురాశి కాబట్టి ఈ శత్రురాశి మూలకంగా కేతు అశుభ ఫలితాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సింహ లగ్నంలో ఉన్నటువంటి కేతు అనారోగ్యాన్ని ఎక్కువ కలగజేస్తూ ఉంటాడు. కేతు దశలో వీరికి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా తలెత్తే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక వీరికి ఏంటంటే తల్లి తండ్రి మీద అధికమైనటువంటి ప్రేమ అభిమానాలు వీళ్ళకి ఉండవు ఉండవు. ఎల్లవేళ కూడా మానసికంగా చింత అనేది వీరిని బాధిస్తూ ఉంటుంది. మానసిక చింత, అయ్యో నా పక్కన ఉన్నాడు కోట్ల బిజినెస్ చేస్తున్న ఇదేంద్ర బికార్ లాగా ఉన్నటువంటి మానసిక చింతని వీరికి కలగజేస్తూ ఉంటుంది. ఏ పని చేయాలన్నా కానీ కాళ్ళకి తాళ్ళలాగా, ఏ పని చేయాలన్నా కానీ వీరు ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. వీరు ముందుకు వెళ్ళాలనేటువంటి తత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ ముందుకు వెళ్ళనీకోకుండా తల్లిదండ్రులు కూడా ఆపే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఎప్పుడు మానసిక సమస్యని వీళ్ళకి క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఎల్లవేళ మానసిక చింత అనేది వీరికి బాధిస్తూ ఉంటుంది. ఇక ఈ యొక్క సింహలగ్నంలో కేతు సప్తమ స్థానం మీద దృష్టిని పెడతాడు. పరిపూర్ణ దృష్టి అంటాం దాన్ని. సప్తమంలో మనకి ఇక లగ్నంలో కేతు ఉన్నా అంటే, సింహరాశిలో కేతు ఉన్నాడంటే ఏడవ స్థానం RAHU ఉన్నట్టు. కాబట్టి వివాహిక జీవితంలో, వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు, కష్టాలు, సుఖాలు, నష్టాలు, భాగ్యస్వామితోని విభేదాలు అధికంగా కలగజేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ లగ్నంలో కేతు ఉండటం వల్ల, సింహలగ్నం కేతు ఉండటం వల్ల మూర్ఖత్వాన్ని కూడా మనకి ప్రసాదించడం వల్ల, భార్య వెళ్ళిపోయింది కనుక వెళ్ళిపోయి అదే వచ్చింది అనే తత్వాన్ని కలిగి ఉండటం వల్ల వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు అధికంగా ఉంటాయి. మీరు ఒక మెట్టు కిందకు దిగి మీ పొగరుని కొద్దిగా కిందకు దించి, పొగరుంటే కిందకు దించి, పొగరు లేకపోతే ఇంకా మంచిది, పొగరు ఉంటే కిందకు దించి మీరు మెసులుకున్నట్టయితే మీ అంత అదృష్ట జాతకులు అసలు ఇంకెవరూ ఉండరు. అలాంటి జీవిత తత్వాన్ని మన కేతువు సింహంలో కూర్చున్నప్పుడు కలగజేస్తూ ఉంటాడు. మీ కోపాన్ని తగ్గించుకోండి, ఏ పని చేయాలన్న బద్ధకాన్ని తగ్గించుకోండి, మీ మనసుని ఎప్పుడు కూడా ఆనందపరంగా ఉంచండి. మొఖంలో ముఖ వర్చస్సుగా ఉండే విధంగా మొఖంలో నవ్వుతూ ఉండండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు కేతు మంచి చేసే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు లేనప్పటికీ జీవిత భాగస్వామి కూడా అనారోగ్యాన్ని గురి చేసే అవకాశాలు కూడా కేతు కలగజేస్తూ ఉంటాడు ఏడవ స్థానంలో దృష్టి వలన.
ఇక ఏడవ స్థానం దృష్టి పెట్టినప్పుడు ఏడవ స్థానాధిపతి ఎవరైతే ఉన్నాడో ఆ స్థానాధిపతి SHANI అవుతాడు. ఆ స్థానాధిపతి మనకి అంటే మనకి ఏమవుతాడు? ఇక్కడ సింహం కాబట్టి సింహం, కన్యా, తుల, వృశ్చికము, ధనస్సు, మకరము, కుంభము, అంటే కుంభస్థానం అవుతుంది ఏడవ స్థానం. కానీ కుంభస్థానానికి అధిపతి ఎవరు అవుతాడు? SHANI అవుతాడు. ఈ SHANI మనకి మళ్ళీ ఎనిమిదిలో ఉన్నా కానీ పన్నెండులో ఉన్నా కానీ, అంటే lagnam నుంచి ఎనిమిదిలో ఉన్నా కానీ, lagnam నుంచి పన్నెండులో ఉన్నా కానీ, ఏడవ స్థానాధిపతి SHANI నీచంలో ఉన్నా కానీ, ఏడవ స్థానాధిపతి SHANI హస్తగత పొంది ఉన్నా కానీ, ఏడవ స్థానాధిపతి SHANI మళ్ళీ RAHUతో కలిసి ఉన్నా కానీ, ఏడవ స్థానాధిపతి SHANI మళ్ళీ KUJUడితో పాటు కలిసి ఉన్నా కానీ వైవాహిక జీవితం అధిక సమస్యలు క్రియేట్ చేసే అవకాశం వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే సర్ప శబగ్ని కలత్రా పాశుపత హోమం చేయించుకోవడం వల్ల వైవాహిక జీవితంలో కాకోకుండా అనారోగ్య సమస్యలు మొత్తం కూడా రూపుమాపి యోగభోగ భాగ్యాన్ని ప్రసాదించే విధంగా చక్రం మారుస్తూ ఉంటుంది. ఇది KETHU గురించి. కాబట్టి మనము సింహంలో రాశిలో మనకి RAVI, చంద్ర, KUJA, BUDHA, GURU, SUKRA, SHANI, RAHU, KETHUలు వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు కలిగితే విషయం మొత్తం కూడా మనము తెలుసుకోవడం జరిగింది. తదుపరి కన్యా lagnam గురించి తెలుసుకుందాం. కన్యా lagnam సూర్యుడు ఉంటే ఎలాంటి ఫలితం కలగజేస్తే విషయాలు మొత్తం కూడా వివరంగా తదుపరి క్లాసులు తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ ముఖ్యమైనటువంటి కామెంట్ కింద తెలియజేయండి. మీ యొక్క నేను పడిన కష్టాన్ని ఒక లైక్ బటన్ మీరు ఇస్తారని ఆశిస్తూ ఉన్నాను. కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ బటన్ ఖచ్చితంగా ప్రెస్ చేస్తారని అనుకుంటున్నాను. అందరి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.